భారీ వర్షాలకు కృష్ణానది ఉగ్రరూపం దాల్చింది. కుంభవృష్టితో ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో ప్రకాశం బ్యారేజ్ దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. మరొక వైపు లోతట్టు ప్రాంతాలు నీట మునిగిపోయాయి. ఇళ్లలోకి భారీగా వరద నీరొచ్చి చేరుతోంది. దీంతో వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు.
तळाव त्याला वरून चोले म्हणा.
మరింత సమాచారం మా ప్రతినిధి శివకుమార్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. శివకుమార్, ఎన్ని పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు? ఎలా ఉంది అక్కడ సిచ్యువేషన్?
ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద పోటెత్తడంతో అధికారులు ఆ నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. దీంతో కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసాల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. ప్రస్తుతం నేనున్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. నా యొక్క సగం వరకు కూడా నీళ్ళు వచ్చేసినటువంటి పరిస్థితి. కృష్ణానది ఇక్కడి నుంచి చూసే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో కృష్ణానది అనేది ఉంది. ఈ కృష్ణానది పెద్ద ఎత్తున కూడా వరద నీరు వచ్చి చేరటంతో ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి నివాసాల్లోకి ఈ యొక్క వరద నీరు వచ్చి చేరింది. దీంతో సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పని అధికారులు మొత్తాన్ని కూడా ఇక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. మరోవైపు సీఎం చంద్రబాబు కూడా కూటమి నేతలందరూ కూడా ఈ సహాయ కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పని ఆదేశించిన నేపథ్యంలో కూటమికి సంబంధించిన నేతలందరూ కూడా వాళ్ళనందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది ఉన్నారు. అసలు ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
పులిపాక గ్రామంలో కట్ట కింద దాదాపుగా 6000 మంది జీవనం సాగిస్తూ ఉంటారు. అరగంట క్రితం వరకు ఇక్కడ ఏమాత్రం రోడ్డు కనబడతానుందో అందరినీ బయటికి తరలించే ప్రయత్నంలో అరగంట తర్వాత నడుము లోతు నీళ్ళు వచ్చింది. దాదాపు 9 లక్షల క్యూసెక్ల నీరు విడుదల కావడంతోనే ఇంత నీరు రావడం జరిగింది. ఇంకా రాను రాను ఇంకా ఎన్ని క్యూసెక్ల నీరు విడుదలవుతాయో తెలియని పరిస్థితి. ప్రకాశం బ్యారేజీ మొత్తం 72 గేట్లు ఎత్తివేసిన దరిమిలా ఈ నీరు ఇంకా ఉధృతి పెరిగి ఇంకా ముంపుకు గురయ్యే ఉన్న ఇది భయం ఉంది కాబట్టి ప్రజలందరినీ అధికారులతో మాట్లాడి సురక్షితమైన ప్రాంతాలు పులిపాక గ్రామ పంచాయతీ కార్యాలయంలో వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడి నుంచి అధికారులతో సహకరించి అందరినీ పులిపాక గ్రామ పంచాయతీ కార్యాలయానికి తరలించే ఏర్పాట్లో ఉన్నాము. ఇక్కడైతే ఆస్తి నష్టం అయితే చాలా జరిగింది. ఇక్కడ వచ్చి బైకులు మునిగిపోయినాయి చూడొచ్చు. ఇళ్లలో సోఫా సెట్లు కానీ ఇళ్లలో ఫర్నిచర్ కానీ అన్నీ కూడా నీళ్ళు వెళ్ళిపోయి దాదాపుగా పూర్తిగా ధ్వంసం అయిపోయిన పరిస్థితి అయితే ఏర్పడి ఉంది.
ఓకే అమ్మ, మీరేం చెప్తారు? అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
చాలా ఘోరంగా ఉందండి. మేము ఇక్కడనే అంటే స్థానికంగా నేను ఇక్కడ పెద్దపులిపాక గ్రామ అధ్యక్షురాలిని జనసేన పార్టీ. అయితే ఇది 2019లో ఒకసారి వచ్చిందండి. అప్పుడు చెప్పాము గానీ ఇదేంటంటే వాటర్ బయటకు వెళ్ళవండి. ఇక్కడ శ్రీనగర్ మాత్రం బాగా ఇబ్బందిగా ఉంటది మాకు అన్నింటి పరంగా.
కొంచెం ఏదైనా సరే ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళందరూ కూడా కొంచెం ఆయన
ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే
ఇప్పుడు సుమారు ఇక్కడ ఎన్ని ఇల్లు ఈ జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి?
వచ్చి
ఒక 1000 గడప దాకా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయండి. 5 నుంచి 6 వేల మంది నివాసం ఉన్నారు ఇక్కడ. అయితే వరద వచ్చి వెళ్ళటం ఒక ఎత్తు, వచ్చిన తర్వాత వాటర్ బయటకు వెళ్ళటం అనేది ఒక ఎత్తు. ఇక్కడ డ్రైన్ ఇటు కొంచెం ఇబ్బంది. ఇది ప్రకృతి విపత్తి కాబట్టి ఎమ్మెల్యే గారు తక్షణం స్పందించి వచ్చారు. ఆయన తగు చర్యలు తీసుకున్నారు. ఇక్కడ ఈ షెల్టరు, ఆహారం ఇవన్నీ ఏర్పాటు చేశారు. కాకపోతే రేపొద్దున పరిస్థితి అనేది ఇంకా వాటర్ పెరిగితే ఏంటనేది తెలియాలండి.
ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి.
ఇంకో విషయం ఏంటంటే
గంట గంటకి కూడా ఈ వరద వృద్ధి అనేది పెరగటంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఇక్కడ లోతట్టు ప్రాంతాల్లో నివాసాలు ఉంటున్నటువంటి వారిని అందరినీ కూడా అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరో సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా అన్ని ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేపడుతూ ఉంది. పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉండి జల దిగ్బంధంలో చిక్కుకున్నారో వారందరూ కూడా ఒక సురక్షితమైనటువంటి ప్రాంతాల్లో ఉండాలి, అదేవిధంగా ఎత్తైనటువంటి మేడల మీద ఉండాలని చెప్పని కూడా సీఎం కూడా ఆదేశాలు జారీ చేశారు. అదే కాకుండా లోతట్టు ప్రాంతాల్లో, దిగువ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాల్లో ఉండే వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం యనమల కుదురు వద్ద ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మొత్తం చూడొచ్చు. పునరావాస కేంద్రాలకు తీసుకువెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు చేపడుతూ ఉన్నారు. లోపల చిక్కుకున్నటువంటి వారందరినీ కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు అయితే అధికారులు చేస్తూ ఉన్నారు. ట్రాక్టర్ల సహాయంతో అట్లా అన్ని రకాలుగా కూడా వారందరినీ కూడా ఒక సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది వృద్ధులు కావచ్చు, అనారోగ్యంతో ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళు బయటకు వచ్చేటువంటి కూడా పరిస్థితి కూడా లేదు. దీంతో ఈ కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఇక్కడికి చేరుకొని వారందరినీ కూడా సురక్షితంగా బయటకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి.